హలో గాయ్స్, ఇవాళ నేనైతే మీకు కొత్త ప్లాంట్ని అయితే చూపిస్తున్నానండి.
ఓపెన్ చేయి.
కొత్త ప్లాంట్ అంటూ ఏంటి ఇలా చూపిస్తున్నాను అనుకోకండి, నేనైతే ఆర్డర్ చేసాము.
తెలీదా? నేను ఎప్పుడు చూడలేదా?
ఇది మేము తెప్పించుకున్న ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసరికి దుంప అయితే పంపించారు మాకు. దీని నేమ్ వచ్చేసరికి షాంపూ ప్లాంట్ అండి. షాంపూ జింజర్ అని అంటారు. మీలో ఎంతమందికి ఈ షాంపూ ప్లాంట్ గురించి తెలుసు? దీని ద్వారా షాంపూ కూడా తయారు చేస్తారు అంట.
అందంగా చించుతుంది
మా ఇంట్లో అయితే ఇది అస్సలు లేదు, ఇదే ఫస్ట్ దుంప మేము తెప్పించుకోవడం. ఇది చూసి అయితే ఈ దుంపని ఫస్ట్ నేను ఇది ఏదో అల్లం దుంప లాగా ఉంది, ఆ, మనకి రాంగ్ వచ్చిందేమో అని
అదంట
అత్త బంగారం ముందు
చెప్పి అయితే అనుకున్నాను. బట్ కానీ నేను చెక్ చేసుకున్న తర్వాత అర్థమైంది ఇది దుంప ఇలానే ఉంటుందంట. అందుకే దీన్ని షాంపూ జింజర్ అని అయితే
దుంప.
అల్లం దుంపించాడమ్మా.
పిలుస్తారు. ఈ దుంపని చూసారు కదా ఎలా ఉందో, అచ్చం అల్లం లాగే ఉంది కదా, కానీ ఇది అల్లం కాదు, షాంపూ జింజర్ అండి, షాంపూ
హాయ్ అండి, దీనికి లేచిందండి.
ఆ పురుగుని చంపి
ప్లాంట్ ఇది. మీలో ఎంతమందికి ఈ ప్లాంట్ గురించి
ఏంది మా ఇది నిజంగా?
కింద ఆడు పోతుంది
తెలుసు అనేది నాకైతే కామెంట్ చేయండి.
ఏ పురుగు ఏం
అట్టపెట్టి కాడ.
మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం.
పోతుంది?
బాయ్.